నమస్తే అండి, మీరు చూస్తున్నది Kanchi Srinivas యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా వీడియో చూసేటటువంటి వాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు వివరాలకు వెళ్ళినట్లయితే, ఈరోజు ముప్పారం గ్రామంలో ఐకేపీ కేంద్రాన్ని నిడమనూరు మండల మార్కెట్ కమిటీ చైర్మన్ అంకతి సత్యం, అలాగే కాంగ్రెస్ యూత్ నాయకులు ఎడవెల్లి వల్లభరెడ్డి, అలాగే మాజీ జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీల వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పారం గ్రామంలో ఐకేపీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అంకత్ సత్యం గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా రైతులు పండించిన ప్రతి ధాన్యపు గింజను ఐకేపీ కేంద్రాల ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ మద్దతు ధరను కల్పిస్తూ రైతులకు అందుబాటులో కొనుగోలు కేంద్రాలు ఉండేలా అన్ని గ్రామాల్లో ఈ ఐకేపీ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని వారి సందర్భంగా తెలియజేశారు. అలాగే రైతులు ఈ ఐకేపీ కేంద్రాలని సద్వినియోగం చేసుకొని తాము పండించిన పంటకు మద్దతు ధరను పొందవలసిందిగా వారి సందర్భంగా రైతులకు తెలియజేశారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలుకు కృషి చేస్తుందని వారి సందర్భంగా తెలియజేశారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని, అలాగే రైతు భరోసా ద్వారా కూడా చాలా వరకు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగిందని వారి సందర్భంగా తెలియజేశారు. ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జయవీర్ గారికి, అలాగే నల్లగొండ జిల్లా ఎంపీ కుందూరు రఘువీర్ గారికి, అలాగే మాజీ సిఎల్పి నేత కుందూరు జానారెడ్డి గారికి వారు ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అలాగే మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.